మనం చెప్పవలసింది ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఓటు వేయించాలండి. ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించే బాధ్యత తీసుకుని ఓటు వేయించాలండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు వచ్చి ఆయన అసలు టీచర్స్ కానీ ఎవరు కానీ, మా ఇంట్లో కూడా చాలామంది రిటైర్ అయిన పీపుల్స్ ఉన్నారు.
ఇవ్వండి.
వాళ్ళకి ఏమీ బెనిఫిట్స్ రావాల్సిన రిటైర్మెంట్ అయిన డబ్బులు కానీ ఏమీ రాలేదండి. వాళ్ళు కూడా రిటైర్ అయ్యి 2 సంవత్సరాలు, మూడో సంవత్సరం జరుగుతుంది.
ఎన్నాళ్ళు అయింది రిటైర్మెంట్? మూడో సంవత్సరం. అసలు ఏమీ రాలేదు రూపాయి కూడా?
ఏమీ రాలేదండి ఆయనకి. ఒక పెన్షన్ ఒకటే వస్తుంది. రిటైర్ అయిన బెనిఫిట్స్ ఏమీ రాలేదు. వాళ్ళకి కూడా అమ్మాయి ఉంది, పెళ్లి చేయాలని చూస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో ఇలా రాలేదు. ఉద్యోగం చేసిన వాళ్ళకి అసలు ఇది లేకుండా పోయింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి అందరికీ భద్రత లేని ప్రభుత్వం అన్నట్టు అయిపోయింది మనకి.
భద్రత లేకుండా పోయింది.
ఇప్పుడు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి మన కూటమి ప్రభుత్వం బాగుంటుందని మనందరి ఉద్దేశం. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు కూడగొట్టుకుంటున్నారు, కోట్లు కోట్లు కూడగొట్టుకున్నారు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు కోట్లు కోట్లు ఆయన సొంత డబ్బులు వద్దనుకుని, ఒక సినిమా చూస్తే ఎన్నో కోట్లు వస్తాయి, అన్ని కోట్లు వద్దనుకుని మన ప్రజల కోసం ఆయన బయటకు వచ్చారు. ఆయన డబ్బులు మనిషి కాదు. మనం ఇలాంటి మనుషుల్ని మనం నెగ్గించుకుంటే మనకి రాష్ట్రం బాగుపడుతుంది.